ముందు వీడియోలో మేము వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోతున్నాము అని చెప్పాను కదా! ఆ ఇల్లు ఇదేనండి. ఫస్ట్ వేసిన కలర్స్ అయితే మాకు అస్సలు నచ్చలేదు. దాని మీదే మళ్ళీ వేరే కలర్స్ వేసుకున్నాం అనమాట మాకు నచ్చక. ఆ కలర్స్ ఏంటి అనేది మీకు వీడియో ఎండింగ్‌లో చూపిస్తాను. ఎట్లా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఈ ఇంట్లో ఫస్ట్ అయితే మా మాయ వాళ్ళు ఉండేవాళ్ళనమాట. మా మాయకి ముగ్గురు పిల్లలు. సో, చిన్న చిన్న పిల్లలు కాబట్టి సో, గోడలన్నీ పాడు చేసేసారండి. గీతలు పెట్టేసి మొత్తం. అలా అని చెప్పి అసలు అంటే 4 ఇయర్స్ ఉన్నారు అదే ఇంట్లో. అందుకని ఇంకా మేమైతే కలర్స్ అనేవి చేంజ్ చేసేద్దాం అనుకోని పూర్తిగా మొత్తం కలర్స్ అనేవి చేంజ్ చేసేసామండి. ముందు మీరు చూసినట్లయితే గోడలన్నీ కూడా డార్క్ కలర్స్ అయితే వేశారు వాళ్ళు. నాకైతే డార్క్ కలర్స్ అస్సలు నచ్చవండి. లైట్ కలర్స్ అయితే ఇష్టం కాబట్టి నేను లైట్ కలర్స్ అయితే చూస్ చేసుకున్నాను. ఈ కలర్స్ మీకు ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. బెడ్‌రూమ్‌కి అయితే బ్లూ కలరే ఉండేది. దాని మీద ఒక కోటింగ్ అయితే వేయించామన్నమాట. కలర్స్ వేశాక నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందని కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.